హలో అండి, ఈ వ్లాగ్లో అయితే మా ఊర్లో ఆడికృతిక సందర్భంగా జరుపుకునే కావడి మహోత్సవం, అదేవిధంగా తమిళనాడులోని వల్లిమలైలో వెలిసి ఉన్న శ్రీ వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం యొక్క ఆలయ స్థల పురాణం గురించి అయితే చెప్తాను. తెలుగులో అయితే ఈ ఆలయ స్థల పురాణం గురించి చాలా తక్కువ వీడియోసే ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్ అయితే. తెలుగులో ఇప్పుడు మనకైతే ఆషాఢ మాసం కదా, తమిళనాడులో అయితే ఆడి నెల అంటారు. ఈ ఆడి నెలలో వచ్చే కృతిక సుబ్రహ్మణ్య స్వామి వారికి చాలా విశేషమైనది. ఈ ఆడి కృతిక సందర్భంగా మా ఊర్లోని వాళ్ళందరూ ఈ విధంగా కావులు తీసుకొని మాకు దగ్గరలోనే ఉన్న తమిళనాడులోని వల్లిమలై దేవస్థానానికి వెళ్ళి కావులు అయితే చెల్లిస్తాము. అసలు కావడి అంటే ఏమిటంటే, ఒక పొడవాటి కర్రకి గంటలను అయితే అమరుస్తారు. ఆ కర్రకు ఇరువైపులా వెదురుతో అల్లిన రెండు బుట్టలను అయితే ఉంచుతారు. ఒక బుట్టలో స్వామివారికి పుష్పమాల, ఇంకొక బుట్టలో స్వామివారి అభిషేకానికి కావాల్సిన సామాగ్రిని ఉంచుకొని కావడిని అలంకరించిన తర్వాత ఊరంతా ఊరేగించి ఈ విధంగా స్వామివారికి కావడిని అయితే చెల్లించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊర్లో వెలిసిన శ్రీ కామాక్షి సమేత అగస్తీశ్వర స్వామి వారి దేవాలయము. కావులను ఊరంతా ఊరేగించిన తర్వాత చివరగా స్వామివారి దర్శనం చేసుకుని వల్లిమలైలో వెలసిన సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనానికి అయితే బయలుదేరుతాము. ఈ కావడి ఉత్సవం రోజు మా ఊరంతా హరోహర నామస్మరణతో మారుమోగిపోతుంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కావులు అయితే స్వామివారికి అయితే చెల్లిస్తున్నాము మేమైతే. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వల్లిమలై దేవస్థానం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే చెప్తాను. వల్లిమలై గ్రామం తమిళనాడులోని వెల్లూరు డిస్టిక్ కింద అయితే వస్తుంది. మా ఊరు నుంచి వల్లిమలై దాదాపు 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న కొండనైతే చూడండి. తర్వాత ఈ కొండ గురించి అయితే చెప్తాను. ఇప్పుడైతే మేము తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి దాదాపు ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు వల్లిమలై ఉంటుంది. ఇదేనండి వల్లిమలై దేవస్థానం యొక్క ప్రధాన ద్వారము. ఈ ఆర్చ్ లోపల నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి మనకు దేవస్థానం అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న కొండేనండి వల్లిమలై. పైన ఆ కొండ చివరన ఉంది చూడండి దేవాలయం అయితే. మెట్ల మార్గం ద్వారా మనమైతే స్వామివారి దగ్గరకు అయితే చేరుకోవాల్సి ఉంటుంది. వల్లిమలై కొండ దిగువన మనకు మొదటే వినాయక స్వామివారి ఆలయం ఉంటుంది. తర్వాత ముందుకు కొంచెం వెళ్ళామనుకోండి ఆర్ముగ స్వామివారి దేవాలయం ఉంటుంది. ఆర్ముగ స్వామి అనగా కూడా మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి అనండి. ఆర్ముగ స్వామి వారి దేవాలయాన్ని దాటుకుని కొద్దిగా ముందుకు వెళితే కుడివైపున మనకు స్వామివారి పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణిలో మనం తీసుకువచ్చిన కావాలని అయితే అభిషేకిస్తాము. చూడండి స్వామివారి పుష్కరిణి అయితే ఏ విధంగా ఉందో. ఇది కొండ దిగువన ఉంటుంది అయితే పుష్కరిణి. కొండకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు మొదటి పుష్కరిణిలో స్నానమాచరించిన తర్వాత మాత్రమే కొండపైకి చేరుకుంటారు. కావులను తీసుకువచ్చిన ప్రతి భక్తుడు కావులను పుష్కరిణిలో ముంచిన తర్వాత కావులకైతే పూజలు అయితే చేస్తాము. కావులకు పూజలు చేసిన తర్వాత హరోహర నామస్మరణతో కావులను అయితే భుజాల మీద పెంచుకొని వల్లిమలై కొండ మీదకైతే ప్రయాణం అయితే మొదలు పెడతాము. కొంతమంది అయితే భక్తులు ఈ కావులకు అలంకరించిన పుష్పాలను ఈ కోనేరులోనే వదిలేస్తారు. మేమైతే పుష్పాలను పైకి తీసుకెళ్లి స్వామివారి యొక్క ధ్వజస్తంభం ముందు అయితే ఉంచుతాము. కోనేరును దాటుకుని కొద్దిగా ముందుకు వెళ్ళగా మనకు మొదట వల్లి అమ్మవారి దేవాలయం అయితే వస్తుంది. వల్లి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కొండపైకి అయితే ప్రయాణం అయితే మొదలు పెడతాము. మొక్కుబడి ఉన్న భక్తులు ప్రతి మెట్టుకు పసుపు కుంకుమ రాసి కర్పూరాన్ని వెలిగిస్తూ కొండనైతే ఎక్కుతారు. ఈ కొండ అయితే చాలా చిన్నదేనండి, జస్ట్ ఒక 400 స్టెప్సే ఉంటుంది మనకైతే. ఇప్పుడు మీరు చూస్తున్నది కొండకు దిగువన ఉన్న వల్లి అమ్మవారి దేవాలయము. ఈ వల్లిమలై దేవస్థానం యొక్క స్థల పురాణం గురించి అయితే పెయింటింగ్స్ అయితే వేశారు. అవన్నీ తమిళ్లో ఉంది, మనకైతే అర్థం కాదు. కానీ నాకు తెలిసిన పురాణం అయితే ఇప్పుడు మీకు చెబుతాను. ఒకప్పుడు విష్ణువు ఈ వల్లిమలై కొండల్లో తపస్సు చేస్తుండగా తనని చూడడానికి లక్ష్మీదేవి అమ్మవారు ఒక జింక రూపంలో వచ్చారట. స్వామివారు ధ్యానం నుంచి బయటికి రాగానే జింక రూపంలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు స్వామివారి యొక్క తపశ్శక్తితో పండంటి ఆడబిడ్డకైతే జన్మనిచ్చిందంట.
శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క సంతానమే వల్లి అమ్మవారు. ఈ వల్లిమలై కొండ మీద కర్రపెండలాల చెట్లు ఎక్కువగా ఉండేవట. వల్లి అమ్మవారిని కర్రపెండలాల చెట్టు దగ్గర వదిలేసి స్వామివారు అంతర్ధానం అయిపోతారట. అప్పుడు వల్లిమలైలో ఉన్న మహావిష్ణు భక్తుడైన అడవి జాతికి చెందిన నంబిరాజు అనే అతను అమ్మవారి అలనా పాలనా చూసుకుంటాడట. తమిళంలో ఈ కర్రపెండలాల చెట్లను వల్లి కిలంగు అంటారు. ఈ కర్రపెండలాల చెట్ల దగ్గర అమ్మవారు దొరకడం వలన అమ్మవారికి వల్లి అని నామకరణం చేశారని స్థాలయ స్థల పురాణం అయితే చెప్తుంది. ఈ వీడియో స్టార్టింగ్లో మీకు కొండనైతే చూపెట్టాను కదా, ఆ కొండ మీద అమ్మవారు నిల్చొని పంట పొలాలకి పక్షులు రాకుండా కాపలా కాచేదట. ఇలా అమ్మవారు పక్షులకు కాపలా కాస్తున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారు అమ్మవారిని చూసి ఇష్టపడి తన తండ్రి అయిన నంబిరాజన్ దగ్గరికి వెళ్ళి అడుగగా అమ్మవారికి సుబ్రహ్మణ్య స్వామి వారికి నంబిరాజన్ దగ్గరలోనే ఉన్న తిరుత్తని అనే కొండ మీదకి వెళ్ళి కళ్యాణం అయితే చేస్తారు. పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మవారు సుబ్రహ్మణ్య స్వామితో వచ్చి ఈ కొండ మీదే నివాసం అయితే ఉంటున్నారట. ఇదేనండి వల్లిమలై కొండ. ఇక్కడ మీకు కనబడుతున్న పెద్ద బండరాయి కింద ఒక గుహలాంటి నిర్మాణంలో సుబ్రహ్మణ్య స్వామి వారు వల్లి దేవయాని సమేతంగా ఉంటారు. ఈ ఆలయ ధ్వజస్తంభం దగ్గర మనం తీసుకొచ్చిన పువ్వులను మొత్తం సమర్పించేస్తాము. ఈ గుహ లోపల వెలుతురు తక్కువగా ఉండడంతో లైట్స్ అనేది అరేంజ్ చేశారు. ఈ గుహ లోపల నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు మనము. బహుశా సుబ్రహ్మణ్య స్వామి వారు గుహలో దర్శనమిచ్చే ప్రదేశం వల్లిమలయే కావచ్చు. మా పాప వాళ్ళైతే ఏడుస్తుండటంతో మేమైతే వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత గుహ నుంచి ఏ విధంగా వెలుపలికి వస్తారో చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ మీరు చూస్తున్న ప్రదేశమేనండి గుహ నుంచి వెలుపలికి వచ్చే ప్రదేశం. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆలయ ధ్వజస్తంభం ముందు ఈ విధంగా దీపారాధన చేస్తాము. దీపారాధన చేసిన తర్వాత భక్తులందరూ స్వామివారి గుహను ప్రదక్షిణ చేస్తూ కొండనైతే కిందకు దిగుతాము. ఆడికృతిక కావడంతో కొండ మీద భక్తులైతే చాలా మందే ఉన్నారు. విడి దినాలలో అయితే భక్తులు అయితే చాలా తక్కువగా ఉంటారు. పెళ్లి కాని వారు, సంతానం లేనివారు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలతో అనారోగ్య సమస్యలతో బాధలు పడేవారు 9 మంగళవారాలు స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆలయం ముందు దీపం కానీ వెలిగించామనుకోండి సమస్యలు తొలగుతాయని ఇక్కడైతే గట్టిగా నమ్ముతారు. చిత్తూరు మరియు వేలూరుకి జస్ట్ 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే శ్రీ వల్లిమలై సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలోనే మనకు తిరుత్తని, అదేవిధంగా రత్నగిరి అనే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా మీరు చిత్తూరు మీద టూర్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఈ ఆలయాలను అయితే తప్పనిసరిగా దర్శించుకోండి. కంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ విలేజ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.